Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని 1 year back start చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను కాబట్టి మొదటి 8 ఎపిసోడ్లు మీకు కంటిన్యూషన్ ఉండదు. అందువల్ల నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. ఒకసారి దాన్ని ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 91వ భాగం. బావా బావా డోర్ తెరువు. నువ్వు నిజంగానే అమాయకురాలు అనుకున్నానే, కాదని బాగా ప్రూవ్ చేస్తున్నావు. పొరపాటును కూడా తెరవను, వెళ్ళి నిద్రపో. Good night. మనిద్దరం ఇలా విడివిడిగా ఉంటే నీ పోలికలతో నాకు బిడ్డను ఎప్పుడు ఇస్తావు బావా? బెడ్ మీద పడుకుంటూ ఇదంతా జరగదని ముందే చెప్పాను, అయినా ప్రపోజల్ పెట్టావు. అదంతా నా ప్రాబ్లం కాదు, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్. బావా అంటూ గట్టిగా తలుపు కొడుతున్నా తీయకపోవడంతో ఛ, కావాలని ఇలా చేస్తున్నావు కదా అనుకుంటూ కోపంగా జడ ముందుకేసుకొని, నా పేరు రాధ, కానీ అవసరాన్ని బట్టి సత్యభామ కూడా కాగలను అని ముఖం తిప్పుకొని మరో రూంలోకి వెళ్ళి షాపింగ్ వల్ల చేసిన అలసటకి పడుకోగానే నిద్రపోయింది రాధిక. రాధిక లేచేసరికి అప్పటికే సంజయ్ లేకపోవడం చూసి ఎక్కడికెళ్ళాడు అనుకుంటూనే బయట కాస్త శుభ్రం చేసి అందంగా ముగ్గేస్తుంటే ఎదురు ఫ్లాట్లో ఆవిడ కూడా ముగ్గేయడానికి బయటికి రావడంతో ఆవిడ్ని చూసి సన్నగా నవ్వింది రాధిక. మీరు కొత్తగా వచ్చారా ఇక్కడికి? అవునండి, నిన్ననే వచ్చాం. అలాగా, మా వారు చెప్పారు, ఎదురింట్లోకి కొత్తగా ఫ్యామిలీ వచ్చారు, న్యూ కపులని. నిన్ననే పలకరిద్దామనుకున్నాం, బిజీగా ఉంటారేమోనని పిలవలేదు. అలాగా అని సన్నగా నవ్వి ఊరుకుంది రాధిక. నా పేరు రేవతి, మీకేదైనా అవసరం ఉంటే ఎనీ టైం నన్ను పిలవండి. తప్పకుండా. ఇంతలో మమ్మీ అంటూ కళ్ళు నులుపుకుంటూ వచ్చింది 3 ఏళ్ల పాప. కర్లీ హెయిర్, తెల్లటి రంగులో చబ్బీగా ఉన్న పాపని చూడగానే నిద్రమత్తులో ఉన్న ముద్దుగా కనిపిస్తుంటే తన వైపు హాయ్ అన్నట్టు చెయ్యూపింది. మమ్మీ అంటూ వాళ్ళమ్మని ఖర్చుకుపోయింది ఆ పాప. తను మా పాప హనీ, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళదు, ఒక 2 రోజులు పరిచయం అయితే వదిలిపెట్టదు. అలాగా, అయితే తొందరలోనే నేను పరిచయం చేసుకుంటానులేండి, నాకు కొంచెం పనుంది, మళ్ళీ కలుస్తాను అని చెప్పి లోపలికి వచ్చేసింది రాధిక. సంజయ్ ఇంటికి వచ్చేసరికి పూజ కూడా కంప్లీట్ చేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ అతని కోసం ఎదురు చూస్తుంటే తీరిగ్గా 8ంటికి ఇంటికి వచ్చిన సంజయ్ని చూసి, ఎక్కడికి వెళ్ళావు బావా? ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తాను, జిమ్కి వెళ్ళాను. చెప్పి వెళ్ళాలి కదా, ఎంత కంగారు పడ్డానో తెలుసా?
తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఏ నిన్నొదిలి వెళ్ళిపోతాననుకున్నావా అని అడిగాడు. ఆ మాటకి బాధగా తలొంచుకుని, వదిలించుకుని వెళ్ళిపోయావేమో అనుకున్నాను బావా. అంత భయం అవసరం లేదులే. 6 నెలలు నీతో ఉంటానన్నాను, ఖచ్చితంగా ఉంటాను. నీ ప్రయత్నం నువ్వు చేసుకో, నాకెలాంటి అబ్జెక్షన్ లేదు అంటూనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. నిన్న తెచ్చిన సామాన్లన్నీ రాత్రి సర్దేయడంతో సంజయ్ కోసం లంచ్ కూడా ప్రిపేర్ చేసి, అతను ఎలాంటి ఫుడ్ తింటాడో దానికి సరిపడా లంచ్ బ్యాగ్ నిన్ననే తీసుకోవడంతో నీట్గా లంచ్ ప్యాక్ చేసి బ్యాగ్లో పెడుతుంటే అప్పుడే ఫ్రెష్గా తల తుడుచుకుంటూ వచ్చాడు సంజయ్. ఇడ్లీ చట్నీ మరో కప్లో సాంబార్ వేసి సర్వ్ చేస్తుంటే రాత్రి రూమ్ డోర్ క్లోజ్ చేసుకోవడం గుర్తొచ్చి కోపంగా చూసింది. కళ్ళెగరేసి ఏంటా చూపు? కోపంగా చూస్తూనే ఏం లేదన్నట్టు తలూపింది. నీ ఫేస్కి కోపం అస్సలు సెట్ అవ్వదు, కాబట్టి ఎక్స్ప్రెషన్ మార్చు అని సంజయ్ అనడంతో మనసులో మనసులో ఉంది బాగా అర్థం చేసుకుంటావు, ఆ మనసుని కూడా ఒకసారి అర్థం చేసుకుంటే అదే మాట నీకు చెప్తున్నా అంటూ ఇడ్లీని కారప్పొడితో ఇష్టంగా తింటుంటే, నా కోసం వెయిట్ చేయడం, నేను తిన్న తర్వాత తినడం లాంటి పాతకాల పద్ధతులు అక్కర్లేదు, హ్యాపీగా కూర్చొని తినచ్చు అన్నాడు సంజయ్. విసురుగా తన ఎదురుగా చైర్లో కూర్చొని, అసలు ఏమనుకుంటున్నావు బావా నువ్వు? దేని గురించి? మన 6 నెలల కాపురం గురించి. నువ్వొక రూమ్లో నేనొక రూమ్లో ఉంటే నా మీద నీకు ప్రేమ ఎలా పుడుతుంది? అది నీ ప్రాబ్లం, నాది కాదు. అంటే నన్ను ప్రయత్నం కూడా చేయనివ్వవా? ఎలా చేసుకుంటావో చేసుకో, నాకు సంబంధం లేదు అంటున్నా. కావాలని చెప్తున్నావు కదా, చెప్తా నీ సంగతి అని ఆలోచిస్తూ తింటుంటే, నీ ప్లాన్స్ అన్నీ తర్వాత వెద్దు కానీ తిను అనడంతో ఫాస్ట్గా తింటుంటే పొరమాలడంతో మెల్లిగా అంటూ తల మీద కొట్టి వాటర్ తాగించాడు. తింటం మీద కాన్సన్ట్రేట్ చేయి, ఫుడ్ ఎప్పుడూ అడ్డదిడ్డంగా తినకూడదు, నిదానంగా తినాలి. ఇలా చెప్పే బదులు తినిపించొచ్చు కదా బావా, నిదానంగా ఏం కర్మ, నిన్ను చూస్తూ ఈరోజంతా తింటాను అని రాధిక అంటే సీరియస్గా చూస్తూ, ఇది కొంచెం ఎక్కువైనట్టు లేదు, మా ఆయనతో తినిపించుకోవాలి అనుకోవడం ఎక్కువ అవడమా బావా? కోపంగా చూస్తూ హ్యాండ్ వాషానికి వెళ్ళిపోయాడు. రాధిక మనసులో నిన్ను పొందాలని ఏవేవో పిచ్చి ఆలోచనలు చేస్తున్నాను బావా, నాకు తెలుసు ఇవేవీ నిజం కాదని, కానీ ఎక్కడో ఆశ నన్ను ఇలా చేసేలా చేస్తుంది అనుకుంటూ ఆలోచిస్తుంటే తన ఎదురుగా ఒక బాక్స్ పెట్టాడు సంజయ్. సడన్గా తన కళ్ళ ముందుకొచ్చిన బాక్స్ని చూసి, ఏంటిది? ఓపెన్ చేయి. టిష్యూతో తుడుచుకుంటూ బాక్స్ ఓపెన్ చేసిన రాధికకి అందులో లేటెస్ట్ మోడల్ మొబైల్ ఫోన్ కనిపించడంతో, ఎవరికి బావా ఇది? ఎవరికో అయితే నీకెందుకు ఇస్తాను, నీకే. నాకా? ల్యాండ్లైన్ కంటిన్యూగా ఉండదు, ఎమర్జెన్సీ అంటే ఎవరికి కాల్ చేస్తావు? అందుకే తెచ్చాను. అందులో ఆల్రెడీ సిమ్ కార్డ్ కూడా ఉంది, నా నెంబర్ కూడా సేవ్ చేశాను. నెంబరా? ఏ నెంబర్? మళ్ళీ అదే నెంబర్ తీసుకున్నావా అని కంగారుగా అడిగింది రాధిక.
నీ దెబ్బకి పాత నెంబర్ పరలోకంలోకి వెళ్ళిందిగా, అందుకే చచ్చినట్టు కొత్త నెంబర్ తీసుకున్నా అని ఉడుక్కుంటూ చెప్తుంటే డౌట్గా చూస్తూ, నిజమేనా? అంత డౌట్గా ఉంటే చెక్ చేసుకో. డౌట్ లేదు, కానీ ఒకే ఒక విషయం అడుగుతాను చెప్పు. పొద్దున్నుండి నీకు కాబోయే శ్రీమతి గారు ఎన్నిసార్లు కాల్ చేశారు? చెయ్యలేదు అని మాత్రం చెప్పకు. అసలే నువ్వంటే పిచ్చి ప్రేమ కదా. చెయ్యలేదని నేనెక్కడ చెప్పాను? తను కాల్ చేస్తేనే ఫోన్ విసిరి కొట్టావు, అందుకని హాస్పిటల్కి కాల్ చేసింది. నువ్వు మాట్లాడావా? కాల్ చేస్తే మాట్లాడాలి కదా. కానీ 6 నెలల పాటు నువ్వెవరితోనూ మాట్లాడకూడదు కదా బావా. దానికి కొంచెం టైం పడుతుంది రాధి. తనకి ఆల్రెడీ చెప్పాను ఎక్కువగా కాల్ చేయొద్దని. నెమ్మదిగా తగ్గిస్తుంది. వెంట వెంటనే మాట్లాడకూడదు, చేయకూడదు అంటే పక్క వాళ్ళ మెంటాలిటీని కూడా అర్థం చేసుకోవాలి. బాధగా నవ్వి, 10 ఏళ్లు ప్రేమించిన అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బావా, మరి నా గురించి కూడా ఒక్కసారి ఆలోచిస్తే. ఆలోచించాను కాబట్టి నా వల్లే నువ్వు వెళ్ళిపోయావని నీకోసం ఎంత గాబరా పడ్డానో, ఎంతలా వెతికించానో నీకు చెప్పినా అర్థం కాదు. నా కోసం వెతికించావా బావా? నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం రాధి. నిన్ను వెళ్ళిపోమన్న మాట నిజం. కానీ నువ్వలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతావని ఎక్స్ప్రెస్ చేయలేదు. సన్నగా నవ్వుకొని, ఫోన్ చాలా బాగుంది బావా అంటే ఒకసారి చూసి అప్పటికే లంచ్ ప్రిపేర్ చేసిండడంతో బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుంటే, ఈవినింగ్ తొందరగా వస్తావా బావా అని అడిగింది. ఎందుకు? ఎందుకంటే ఏం లేదు, ఒక్కదాన్నే కదా, బోర్ కొడుతుందేమోనని. నేను టైం టు టైం చేసే డ్యూటీ కాదు, పేషెంట్లను బట్టి నా డ్యూటీ టైం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఏంటి అనేది చెప్పలేను. నేను బయలుదేరుతున్నాను, జాగ్రత్త. నీకేమైనా కావాలంటే వాచ్మెన్ అడిగి తెప్పించుకో. ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే వెంటనే కాల్ చేయి అని జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతే, సరే కానీ పేషెంట్స్ అంటూ లేట్ చేయకుండా టైంకి భోంచేయి బావా అని నవ్వుతూ చెయ్యూపింది. తన వైపు ఒకసారి చూసి వెళ్ళిపోయాడు సంజయ్. అతనలా వెళ్ళిపోగానే శ్యామలకి కాల్ చేసింది రాధిక. హలో మేడం అనగానే ఏదో ఫైల్ చూసుకుంటున్న శ్యామల రాధిక గొంతుకు, ఎలా ఉంది కొత్త కాపురం? మీ ఆయన ఏమైనా ఇబ్బంది పెట్టాడా? అక్కడ ఉంది నా బావ మేడం, పొరపాటున కూడా ఒకరిని ఇబ్బంది పెట్టాడు. నిజమేలే, నీ మనసుని మాత్రం బాధ పెడతాడు. మొదటి నుండి నేను తన పక్కనుంటే అది కూడా జరిగేది కాదు మేడం. మీ బావ గురించి రామకోటి బానే రాస్తావు, కానీ ఇంతకీ ఎలా ఉన్నావు? నిన్నంతా ఎలా జరిగింది? నిన్నటి నుండి జరిగిందంతా చెప్పగానే వెంటనే అందరితో నువ్వు మాట్లాడొద్దు చేయొద్దు అంటే కష్టమే రాధి. అతను దొంగగా మాట్లాడినా మనం చేయగలిగిందంటూ ఏం లేదు. కాబట్టి చిన్న చిన్న విషయాలు పట్టించుకోవడం మానేయంది శ్యామల. అయ్యో, నేను దీని గురించి అసలు పట్టించుకోలేదు మేడం, కానీ తెలియకుండానే బావని బాధ పెడుతున్నాను. మరేం పర్వాలేదులేవే, కానీ నువ్వు మాత్రం మొన్నటిలా అప్పలమ్మలా తయారవ్వకుండా అతనికి ఎలా ఉంటే నచ్చుతావో అదే విధంగా ఉండు అని చెప్పింది శ్యామల. సరే మేడం అని కాసేపు మాట్లాడి పెట్టేసింది. పిచ్చి పిల్ల, బావని ఒక్క మాటన్నా ఒప్పుకోదు అని శ్యామల నవ్వుకుంటుంటే, ముక్కు ముఖం తెలియని ఒక అమ్మాయి గురించి అంత పెద్ద లాయర్ ఆమె నుండి ఏ ప్రతిఫలం ఆలోచించకుండా ఎందుకు ఇంతలా ఇన్వాల్వ్ అవుతుందో అర్థం కాక అదే విషయాన్ని శ్యామలను అడిగాడు తన దగ్గర జూనియర్ లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్న మూర్తి. కారణమంటూ ఏమీ లేదు మూర్తి. రాధిక నిజంగానే అమాయకురాలు. తన బావ బాగుంటే చాలు, తనేమైనా పర్వాలేదు అనుకుని అతనికి దూరంగా వచ్చేసింది. కానీ అతనికి దూరంగా, అతనికి దూరమై తను బతకలేదు. ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఆపదలో చిక్కుకుంటుంది. ఒక రకంగా సంజయ్లోనూ తప్పుంది. ఆ తప్పును అతనికి తెలియజేసి వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలనుకుంటున్నాను. పైగా అమ్మాయిని చూస్తుంటే నాకు నా కూతురు గుర్తొస్తుంది. అందుకే ఈ కేసు టేప్ చేశాను. కానీ నా అవసరం లేకుండానే తనే కేసుని సాల్వ్ చేసుకుంది రాధిక. అమాయకురాలు అనుకున్నాను, కానీ ప్రొఫెషనల్ లాయర్నైనా నాకంటే బాగా వాదించింది అని నవ్వుకుంది శ్యామల.